అందరికీ నమస్కారం. నిన్న మొన్న జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ వెళ్ళి ఆంధ్రప్రదేశ్లో ఏదో అరాచకం జరిగిపోతుంది, లా అండ్ ఆర్డర్ లేదు, రాష్ట్రపతి పాలన పెట్టాలని గొగ్గోలు పెట్టాడు. వాస్తవానికి 1-2 ఘటనలు జరిగిన మాట వాస్తవమే, కానీ దానికి రాజకీయాలకు ఎటువంటి సంబంధం లేదు. ఫర్ ఎగ్జాంపుల్, జగన్మోహన్ రెడ్డి ప్రధానంగా చెప్పినటువంటి ఆ రషీద్ హత్య, వినుకొండలో జరిగినటువంటి ఏదైతే రషీద్ అనే ఒక వ్యక్తి హత్య ఉందో, చంపింది ఎవరండి? జిలానీ అనే వ్యక్తి. ఎవడు ఈ వ్యక్తి? వైసీపీ పార్టీ కార్యకర్త. రషీద్ ఎవరు? ఆల్రెడీ వైసీపీ పార్టీకి సంబంధించి ఏదో ఒక విభాగంలో సభ్యుడిగా కూడా ఉన్నాడు. అంటే ఇద్దరు వైసీపీ పార్టీ వ్యక్తుల మధ్య జరిగినటువంటి గొడవ ఇది. వాస్తవానికి అది వ్యక్తిగత గొడవ, రాజకీయాలకు సంబంధం లేదు. అది ఆ దాడి కూడా గతంలో రషీద్ అనే వ్యక్తి జిలానీ వ్యక్తిని కొట్టించాడు. జిలానీ ఇప్పుడు రషీద్ మీద దాడి చేశాడు. కాకపోతే ఏంటంటే ఈ దాడిలో రషీద్ చనిపోయాడు. కానీ దీనికి పార్టీలను అంటగట్టి ఢిల్లీలో వీడియోలు వేసి చూపించాడు. సరే, నువ్వు ఢిల్లీలో ఏం వీడియోలు వేసి చూపించావో తెలియదు, కానీ ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో మాత్రం జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల అరాచక పాలన మీద అసెంబ్లీలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్తో చూపించటమే కాకుండా ఎంతమంది ఎస్సీ ఎస్టీల మీద దాడులు చేశారు, ఎంతమంది మహిళల మీద దాడులు చేశారు, ఎంతమంది టీడీపీ కార్యకర్తల మీద కేసులు పెట్టారు, ఎంతమందిని ఊత కోస కోసి చంపేశారు, ఎంతమంది బీసీలను చంపేశారు అనేది స్పష్టంగా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ వేసి ఇచ్చారు. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి మరి గతంలో డాక్టర్ సుధాకర్ మీద పిచ్చివాడి ముద్రేసి చంపేసినప్పుడు ఢిల్లీలో ధర్నా చేసి ఉండాలి. అలాగే ఇలా ఎమ్మెల్సీ అనంతబాబు డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని, దళిత డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని చంపేసినప్పుడు ఢిల్లీ వెళ్ళి ధర్నా చేసి ఉండాలి. అలాగే ఎవరైతే వరప్రసాద్ అనే వ్యక్తి శిరోముండనం చేసి పోలీస్ స్టేషన్లో వేధించారో అప్పుడు ఢిల్లీ వెళ్ళి ధర్నా చేసి ఉండాలి. ఇలా ఒకటి కాదు, అబ్దుల్ సలాం కుటుంబం ఏకంగా వైసీపీ నేతల పేరు చెప్పి కుటుంబం కుటుంబం ఆత్మహత్య చేసుకుంది. అప్పుడు నువ్వు ఢిల్లీ వెళ్ళి ధర్నా చేసి ఉండాలి. పోనీ మీ సొంత బాబాయి కేసు కోసమైనా నువ్వు ఢిల్లీ వెళ్ళి ధర్నా చేసి ఉండాలి. చేసావా ఏ రోజైనా? చేయలేదు కదా. ఎందుకు చేయలే? ఎందుకంటే అవన్నీ నీ హయాంలో జరిగాయి. నీ హయాంలో ఎన్ని మారణ హోమాలు జరిగినా అంతా ప్రశాంతంగా ఉందని నీ సాక్షిలో రాసుకుంటావు. ప్రజలేమి నమ్మలా. ప్రజలు నిజంగా అంతా ప్రశాంతంగా ఉందని నమ్మితే నిన్నే గెలిపిద్దురు. నువ్వు వస్తే ఎక్కడ రాష్ట్రం వదిలి పారిపోవాలని భయం వేసే ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వాల. వాస్తవానికి ప్రజలేమనుకున్నారంటే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తికి రాజకీయ సమాధి కట్టాలని నిర్ణయించుకున్నారు కాబట్టే నిన్ను 11 సీట్లకు పరిమితం చేశారు. నువ్వు అది గుర్తుపెట్టుకోవాలి. ప్రజలు నిన్ను ఎందుకు ఎడంకోలతో ఈడ్చి ఈడ్చి తన్నారనేది గుర్తుపెట్టుకోవాలి. నిన్న చంద్రబాబు గారు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వాస్తవాలను వెల్లడించారు. ఎమర్జెన్సీని మించిన అరాచకాలు వైసీపీ 5 ఏళ్ల పాలనలో జరిగాయి. వైకాపా పాలనలో అందరూ బాధలు పడ్డవారే. పోలీసులను అడ్డం పెట్టుకుని అన్ని వ్యవస్థలపై దాడులు. నేరస్తులు ముఖ్యమంత్రి అయితే ఎలా ఉంటుందో చూశాం. శాసనసభలో ధ్వజమెత్తిన చంద్రబాబు జగన్ పాలనలో క్షీణించిన శాంతి భద్రతలపై శ్వేతపత్రం, బాధితులపై తప్పుడు కేసులు పెట్టిన అధికారులను శిక్షిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఒకసారి ఇక్కడ చూడండి, ఇది పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా chandrababu గారు చూపించారు. అబ్దుల్ సలాం కుటుంబం, ఒక నేత పేరు చెప్పి, వైసీపీ నేత పేరు, కుటుంబం కుటుంబం ఆత్మహత్య చేసుకుంది. ఆ పాపం నిన్ను ఊరికనే వదిలిపెడతా జగన్మోహన్ రెడ్డి? నువ్వు ఎందుకు దారుణంగా ఓడిపోయావో తెలుసా? అమరావతి రైతులను, మహిళా రైతులను బూటుకాళ్లతో తన్నించావు. ఇలాంటి ముస్లింల ప్రాణాలను తీసుకున్నావు. అలాగే దళితులను ఊచకోత కోసావు. టీడీపీ నేత చంద్రయ్యను జై జగన్ అనలేదని చెప్పి ఊతకోస కోసావు, నడి రోడ్డు మీద పేగ్గోచి చంపావు. ఇలా ఒకటి కాదు రెండు కాదు, ఆ కుటుంబాల శోకం నీకు తగిలింది. కాబట్టే ఈరోజు నువ్వు ఢిల్లీ వెళ్ళి ఏడవాల్సిన పరిస్థితి. ఏపీలో ఏడవలేక, ఏపీలో కక్కలేక ఢిల్లీ వెళ్ళి ఏడవాల్సిన పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి ఇప్పటికైనా కళ్ళు తెరవాలా? సో దీనికి సంబంధించిన మరొక వార్త కూడా వచ్చింది, ఒకసారి చూద్దాం. సో ఇదిగోండి, పైశాచికానికి పరాకాష్ట, 5 ఏళ్లు ఎమర్జెన్సీని మించిన చీకటి రోజులు, శాంతి భద్రతలు మృగ్యం, సర్వత్రా అరాచక పర్వం. ఉమ్మడి ఏపీలో నాపై కేవలం బాబ్లీ కేసు ఒక్కటే. chandrababu గారి మీద జగన్ పెట్టిన కేసులు పక్కన పెడితే కేవలం బాబ్లీ కేసు తప్ప ఇంకొక వేరే కేసు లేదు. కానీ జగన్ 17 కేసులు పెట్టాడు, అన్ని అక్రమ కేసులే. అంటే 14 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్న chandrababu గారి మీద ఒక్క కేసే ఉంటే జగన్ మాత్రం 17 కేసులు పెట్టాడు. జగన్ పాలనలో 300 మంది బీసీల హత్య, మరి నువ్వు 300 సార్లు ఢిల్లీ వెళ్ళి ధర్నా చేయాల్సింది. అలాగే 10,377 ఎస్సీలపై, దళితులపై నేరాలు జరిగాయి, మరి నువ్వు అప్పుడు ఢిల్లీ వెళ్ళాల్సింది. 89 దాదాపు 90,000 మంది మహిళల మీద ఆకృత్యాలు జరిగాయి, మరి ఆ రోజు నువ్వు ఎప్పుడు నోరు విప్పలా. నాటి అక్రమ కేసులు అణిచివేత పైన ఒక కమిషన్, నాడు ముఖ్యమంత్రి chandrababu స్పష్టీకరణ, కేసులు అక్రమ కేసులు పెట్టిన అధికారులను కూడా శిక్షిస్తామని చెప్పి చాలా స్పష్టంగా చెప్పారు. మీకు ఇంకొక ఉదాహరణ కూడా చూపిస్తా చూడండి. ఇక్కడ అసెంబ్లీ లాబీలో అందరూ నిలబడి కనపడ్డారు కదా, ఇదేం మామూలుగా అసెంబ్లీ అయిపోతే వాళ్ళు ఏం నిలబడాల. నిన్న మాట్లాడే సందర్భంలో బయట ప్రజల దాకా ఎందుకు, మన మధ్య ఎంతమంది బాధితులు ఉన్నారు నేను చూపిస్తానని చెప్పి ఎవరెవరి మీద కేసులు ఉన్నాయో ఒకసారి నిలబడండి అంటే మూడొంతులు మంది అసెంబ్లీలో నిలబడ్డారు. జగన్మోహన్ రెడ్డి వేధించాడు. నాడు ప్రతిపక్షంలో ఉండి పోరాడిన నేతలు వీళ్ళంతా అన్ని పార్టీలకు చెందిన వాళ్ళు ఉన్నారు. ఈవెన్ పవన్ కళ్యాణ్ కూడా లేచి నిలబడ్డాడు చూడండి. ఇక్కడ chandrababu గారి మీద ఆల్రెడీ ఉన్నాయి 17 కేసులు. అంటే ఇంతమంది బాధితులు ఉన్నారని చెప్పి chandrababu గారు అసెంబ్లీలోనే రాజకీయంగా పలుకుబడి ఉండి ప్రజలకు సేవ చేసే నేతల మీదే ఇన్ని కేసులు పెడితే ఇక సాధారణంగా బయట ప్రశ్నించిన వాడి మీద కేసులు పెట్టరా? పెట్టారు. కాబట్టే chandrababu గారు వాళ్ళందరినీ నిలబడమంటే అంతమంది నిలబడ్డారు. దీనికి సంబంధించిన మరొకటి కూడా ఉంది, ఒకసారి చూద్దాం. ఇదిగో ఎమర్జెన్సీకి మించిన అరాచకం. ఇది అమరావతి మహిళలను నేను ఇందాక చెప్పా, అమరావతి మహిళలను కాళ్లతో తన్నించి జుట్టు పట్టి ఈడ్పించావు. నిన్న ఆ పాపం ఊరికే వదిలిపెట్టు జగన్మోహన్ రెడ్డి. నువ్వు ఓడిపోవడంతో ఆ పాపం పోయిందనుకుంటే తప్పే. నిన్న ఆ పాపం వెంటాడుద్ది, నిన్ను నాశనం చేసే వరకు ఆ పాపం వెంటాడుద్ది ఖచ్చితంగా. ఏంటి అమరావతి రైతులు చేసిన తప్పు? వాళ్ళు ఇచ్చిన భూమి కోసం అమరావతి రాజధానిగా ఉండాలని శాంతియుత పోరాటం చేయటమో వాళ్ళు చేసిన తప్పు. నువ్వు ఎంత పైశాచిక ఆనందం పొందుతావో నువ్వు. ఇక ఇక్కడ పోతే ఇక్కడ చూడండి, టీడీపీ కార్యాలయం మీద దాడి, ఒక పార్టీ ఆఫీసు మీద దాడి చేస్తావా? ఇక్కడ కరోనా సమయంలో డాక్టర్ సుధాకర్ని ఏ విధంగా వేధించావో ఇది ఇక్కడ కనపడుతుంది. అంటే మరి ఇవన్నీ నువ్వు చేసిన అరాచకాలు కాదా? నీ పాలనలో కళ్ళు మూసుకున్నావా? లేదా నువ్వు ముఖ్యమంత్రి కాదా? అప్పుడు ఏ రోజైనా కనీసం టీడీపీ పార్టీ ఆఫీస్ మీద దాడిని నువ్వు ఖండించావా? అబ్దుల్ సలాం కుటుంబం పేరు చెప్పి ఆత్మహత్య చేసుకుంటే నేను తీవ్రంగా ఖండిస్తున్నానని చెప్పి మీ నేతల మీద చర్యలు తీసుకున్నావా? దళిత డ్రైవర్ని చంపినటువంటి అనంతబాబుని కూడా పెట్టుకుని తిప్పావు తప్ప నువ్వు దూరం పెట్టావా డోర్ డెలివరీ చేస్తే? మరి ఈ పాపాలన్నీ నీకు ఊరికినే తగవా? 10,000 మంది మీద దాడులు జరిగాయి, 300 మందిని ఊచకోత కోసి చంపేశారు. మరి ఏ రోజు నువ్వు నోరు తెరవలేదే? 2500 కేసులు టీడీపీ కార్యకర్తల మీద, నేతల మీద పెట్టారు. ఎందుకు పెట్టారు? ఏం చేశారు వాళ్ళు పాపం? జగన్మోహన్ రెడ్డి అరాచకాలు ఈ స్థాయిలో ఉన్నాయి కాబట్టే ఆంధ్ర, నువ్వు ఢిల్లీలో ఏం చెప్పావో ఎవరికి అవసరంలా, కానీ ఆంధ్ర ప్రజలకు పిక్చర్ క్లియర్గా ఉంది. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఒక అరాచకవాది, రాష్ట్రంలో శాంతి భద్రతలు ఉండవు, ఆయన మళ్ళీ ముఖ్యమంత్రి అయితే మనం పక్క రాష్ట్రాలకు పారిపోవాలనే ఒక భయంతో నిన్ను మొన్న ఎన్నికల్లో ఓడించారు. ఇప్పటికీ కూడా నీకు బుద్ధి రాకుండా జరిగినటువంటి 1-2 ఘటనలను chandrababu గారి మీదకో టీడీపీ మీదకో నెట్టి లబ్ధి పొందాలి అనుకుంటే అంతకు రెండింతలు వచ్చే ఎన్నికల్లో అనుభవిస్తావు. ఇప్పుడు 11 వచ్చే ఎన్నికల్లో అందులో సగం కూడా రావు. అప్పుడు ఇంకా దారుణమైన పరిస్థితులు చూస్తావు. ప్రజలు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తిని నమ్మే పరిస్థితి లేదు. రాష్ట్రం పచ్చగా ఉంటే చూసే ఇది జగన్మోహన్ రెడ్డికి లేదు. నీ 5 ఏళ్ల పాలనలో దేని మీదైనా శ్వేతపత్రం విడుదల చేశావా? కానీ నీ ప్రతి అరాచకం మీద శ్వేతపత్రం ఈరోజు విడుదల చేస్తున్నారు, ఇంకా చేస్తారు కూడా. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఎప్పటికైనా బుద్ధి తెచ్చుకోకపోతే వచ్చే ఎన్నికల్లో ప్రజలే మళ్ళీ నీకు బుద్ధి చెప్తారు.